అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్కి స్వాగతం.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ, పల్నాటి వాసులకు, కారంపూడి మండల ప్రజానికానికి బుచ్చయ్య చౌదరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలంతా సంతోషంగా ఉండాలని, ఉన్నత శిఖరాలు అధిరోహించేవారిగా ఈ సంవత్సరం జీవితంలో వెలుగులు నింపాలని ఆ భగవంతుని కోరుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరుమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రైతు, రైతు కూలీ, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని భగవంతుని కోరుకుంటూ.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.